Welcome to TPN news. ములుగు జిల్లా వాజేడు మండలం ధర్మవరం గ్రామంలో ప్రభుత్వ ప్రాథమిక ఉన్నత పాఠశాలకు మద్యం సేవించి పాటలు బోధించేందుకు వచ్చిన గెజిటెడ్ ప్రధానోపాధ్యాయుడు లకావత్ వేణుగోపాల్ గ్రామస్తులపై దుర్భాషలాడుతూ ఇష్టం వచ్చినట్లు మాట్లాడిన సంఘటన సోమవారం చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం వాజేడు మండలం ధర్మవరం గ్రామానికి చెందిన బచ్చరాముతో పాటు మరికొంతమంది ఆధార్ అప్డేట్ దరఖాస్తు ఫారం మీద గెజిటెడ్ అధికారి సంతకం కోసం ఉదయం 11 గంటలకు హైస్కూల్కు వెళ్లారు.
ఈ సమయంలో పీజీహెచ్ఎం వేణుగోపాల్ లేకపోవడంతో అతనికి ఫోన్ చేయగా ములుగులో మీటింగ్కు వెళ్లినట్టు తెలియజేశారు. తర్వాత వారు అక్కడి నుండి వెళ్లిపోయి మండల విద్యాశాఖ అధికారి వెంకటేశ్వర్లకి ఫోన్ చేయగా మీటింగ్ ఏం లేదని చెప్పడంతో మళ్లీ పాఠశాలకు వెళ్లారు. ఈ సమయంలో కనిపించిన పీజీహెచ్ఎం వెంకటేశ్వర్లు మద్యం మత్తులో ఉండి ఎంఈఓ చెబితే ఏంటి సంతకం ఎందుకు పెట్టాలి అంటూ వారితో వాగ్వాదానికి దిగినట్లు రాము తెలిపారు. అంతేకాకుండా
ఎందుకు బంద్ చేయమంటారు?
రిపోర్టర్.
రిపోర్టర్ అయినా రిపోర్టర్.
అదే అంట.
ఎందుకు బంద్ చేయాలి? ఎందుకు బంద్ చేయాలి?
ఏం కావాలి సార్ చెప్తా.
అడిగినాక దేనికి బంద్ చేయమంటారు?
ఆగండి సార్, దయచేసి ఆగండి. ఆగండి సార్.
దేనికి బంద్ చేస్తారు?
జర ఆగండి సార్, ప్లీజ్ అర్థం చేసుకోండి మీరు కూడా.
మరి ఏంటి ఆడి ఈడేంది?
ఆగండి సార్, ఆగండి సార్.
ఆడిడా? అక్కడ చెప్పు.
అని నేను చెప్తాగా, ఆగండి సార్.
ఆఫీసర్ మాట్లాడు.
ప్లీజ్.